హలో పీపుల్, ఈవినింగ్ 4కి ఆఫీస్కి అయితే స్టార్ట్ అయ్యా. ఓహో, చిన్న చిన్న చినుకులు క్యూట్గా ఉన్నాయి కదా అనుకున్నాను. కానీ మిగతా జర్నీ మొత్తం క్యూట్ ఏమో గానీ నా పేషెన్స్ అయితే టెస్ట్ చేస్తున్నట్టు అయిపోయింది. ఎందుకంటే చిన్న వాన కాస్త ఎక్కువైంది. పెద్ద వర్షం అవ్వడమే కాదు, ట్రాఫిక్ రచ్చ కూడా మొదలైంది. ఏంద్ర బాబు ఈ ట్రాఫిక్ అనుకున్నా. వర్షం పడితే చాలు రోడ్స్ అన్ని మినీ రివర్స్ అయిపోతాయి. ఇంకా సిగ్నల్స్ గురించి అయితే చెప్పడం అవసరమే లేదు, అండర్ వాటర్ డిస్కో లాగా అయిపోద్ది. సరే అని సాంగ్స్ అన్న విందామంటే నా బ్లూటూత్ లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఇంకేం చేస్తా, అట్లా పక్కన పెట్టేసిన. ఫైనల్ గా హైదరాబాద్ ట్రాఫిక్ లో స్టార్ట్ చేయడం ఈజీనే కానీ రీచ్ అవ్వడం మాత్రం చాలా లక్ అనే చెప్పొచ్చు. ఈ ట్రాఫిక్ లో నేను నేర్చుకున్న పాఠాలు ఏంటో తెలుసా? మన పేషెన్స్ ని మనం ఎంతసేపు వరకు కంట్రోల్ చేసుకుంటామని. నార్మల్ గా 1 అవర్ లో రీచ్ అవ్వాల్సిన ఆఫీస్ కాస్త 3 అవర్స్ అయింది. ఫైనల్ గా ఆఫీస్ అయితే రీచ్ అయ్యాను. మీరు కూడా ఇట్లా ఎప్పుడైనా ట్రాఫిక్ లో స్టక్ అయ్యారా?